సుమన్, తాగి తాగి నువ్వేమైపోతున్నావు? నన్ను ఏం చేయాలనుకుంటున్నావు?
మానేస్తా. దీనివల్ల నా జాబే పోయింది, దీనివల్ల నా ఇల్లే పోయింది, దీనివల్ల 10 మందిలో నా పరువే పోయింది. అయ్యో బుజ్జి తల్లి, నీ వల్ల నాకేం కాలేదు, నువ్వు పక్కన ఉండమ్మా.
దీనికేం తక్కువ లేదు. తాగినోళ్ళు నిజాలు మాట్లాడతారు కదా, నా గురించి చెప్పు.
నీ గురించా?
ఆ.
నీ వల్ల ప్రేమ దొరికింది, కానీ జీవితం ఎటు కాకుండా అయిపోయింది. నీ వల్ల కట్నం వచ్చింది, కానీ మనశ్శాంతి లేకుండా అయిపోయింది.
ఏం చెప్పావురా?
నీ వల్ల తోడు దొరికింది, కానీ విడికాపురం పెట్టాల్సి వచ్చింది. కానీ కానీ
కానీ కానీ
ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.